Hello students, welcome to Teachers Academy Kanigiri. నేను మీ GK Ramu sir. A P తెలంగాణలో కరెంట్ అఫైర్స్ జీకే బోధిస్తున్నా, మీ అందరికీ తెలుసున్నానా. ఇప్పుడు ఎందుకు వచ్చాం ఈ అంటే వీడియో ముందుకే మనం G K current affairs book Kanigiri వారు TEACHERS ACADEMY బుక్ రిలీజ్ చేశారు నాన్న. ఈ బుక్ అమెజాన్లో అంటే TEACHERS ACADEMY అంటే గౌరవనీయులైన శ్రీ మాల్యాద్రి సార్ గారి చేత రాయబడిన బుక్కు. ఈరోజు దీంట్లో ఏమేమి ఉన్నాయి విశేషాలు అనేది నేను మీ ముందుకి బోధిస్తూ ఉంటాను. ఎందుకన్నా జీకే కరెంట్ అఫైర్స్ అంటే ప్రధానమైన ప్రధానమైన ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్లో S I, constable, group two and D S C, railway, R R B exams అన్ని ఎగ్జామ్స్కి జీకే లేకుండా ఏ ప్రశ్నాపత్రం ఉండదు నాన్న. జీకే అంటే ప్రతి పిల్లవాడికి భయమే. అలాంటి భయం లేకుండా మన మాల్యాద్రి సార్ గారు మాల్యాద్రి సార్ గారు రాయడం జరిగిందన్న బుక్కు. ప్రతి విషయం కూడా క్షుణ్ణంగా రాయడం జరిగింది. ఆ బుక్ మీ ముందుకు వస్తుంది, చూపిస్తున్నానన్న. ఇది general knowledge Teachers Academy Kanigiri D S C, A P P S C, T S P S C ఇక్కడ చూస్తున్నారు పైన, and S I, constable, railway all competitive ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా ఉందన్న ఈ బుక్. ఇంకా మాల్యాద్రి సార్ గారు సీనియర్ ఫ్యాకల్టీ రాయడం జరిగింది ఈ బుక్ TEACHERS ACADEMY Kanigiri. ఎవరికైనా బుక్ కావాలి అనుకుంటే మనకి అమెజాన్లో ఉంది, క్లిక్ చేసి ఆ బుక్ని మీరు బుక్ చేసుకోవచ్చు నాన్న. ఇప్పుడు ఏమేమి ఉన్నాయో సిలబస్లో నేను మీ జీకే రాము సారు ఒక్కొక్క టాపిక్ మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇదిగో నాన్న మన బుక్లో మన TEACHERS ACADEMY కనిగిరి వారు రాసిన బుక్లో నేను ఈ బుక్ చూసి చాలా ఎక్స్ట్రాడినరీ ఫీల్ అయ్యా. ప్రతి పిల్లవాడికి ప్రతి పిల్లవాడికి అర్థమైన రీతిలో సార్ రాయడం జరిగింది. ఈ రోజుల్లో నేను ఒక ఫ్యాకల్టీగా చెప్తున్నా ఏంటన్నా, మార్కెట్లో అనేక రకాలమైన బుక్కులు చూశాను కానీ ఎలాంటి బుక్ నేను చూడలే, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే అనేక రకాలమైన చాలామంది రాస్తారు ఎక్స్ట్రాడినరీ, నేను ఎవరు తక్కువ అన్నా, కానీ పిల్లవాడికి ఏ విధంగా అర్థం అవ్వాలి, ఏ టాపిక్ తర్వాత ఏమిస్తే వాడు మైండ్లో ఉంటుంది అని సార్ రాయడం జరిగింది. చూడన ప్రపంచం చూడు ఎంత ఎక్స్ట్రాడినరీ రాశారో. ప్రపంచం, ఈ ప్రపంచంలో ఏమేమి టాపిక్ చద్దాం. అతిపెద్ద దేశాలు జనాభా పరంగా, అతిపెద్ద దేశాలు విస్తీర్ణ పరంగా, అతి చిన్న దేశాలు జనాభా పరంగా, అతి చిన్న దేశాలు విస్తీర్ణ పరంగా, దేశాలు జాతీయ గీతాలు, దేశాలు జాతీయ పుష్పాలు, దేశాలు అధికారిక చిహ్నాలు, వివిధ దేశాలు అధికారిక పుస్తకాలు, వివిధ దేశాలు అధికారిక నివాస భవనాలు, పాకిస్తాన్, చైనా, ఇలా ప్రపంచ దేశాల గురించి క్లుప్తంగా వివరించడం జరిగింది. ఈ బుక్ నేను టూ టైమ్స్ చదివాను.
అంత ఎక్స్ట్రాడినరీ పిల్లవాడికి ఏమైనా ఉపయోగం ఉందా లేదా, సార్ ఏ విధంగా రాశారు అని నేను చూశాను, ఎక్స్ట్రాడినరీగా ఉంది. నెక్స్ట్ నాన్న దేశాలు పార్లమెంట్లు, దేశాలు పార్లమెంట్ అంటే ఏ దేశం యొక్క ఏ పార్లమెంటు, ఏ దేశాన్ని ఏ పేరుతో పిలుస్తారు ఇందులో ఉంది. తర్వాత U N O most important topic. U N O అంటేనే ప్రతి ఒక్కడే కూడా భయం కలుగుతుంది, అంత టాపిక్ భయంకరంగా. అలాంటి భయం లేకుండా ఈ పుస్తకంలో రాయడం జరిగిందన్న. యుఎన్ఓ అనేది any competitive exam, U P S C, S I groups, D S C కూడా ఉపయోగపడుతుంది చూడు. ఆ యుఎన్ఓలో ఏమిచ్చారు? ఐక్యరాజ్య సమితి ప్రధాన అంగాలు రాశారు పుస్తకం సారు. యుఎన్ఓ సెక్రటరీ జనరల్స్, ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థలు, ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ సంస్థలు ముఖ్యమైనవి. నెక్స్ట్ అంతర్జాతీయ సంస్థల్లోనే ప్రధానంగా చౌగం ఎక్స్ట్రాడినరీ. ఇవి ఇప్పుడు ఇప్పుడు ట్రెండ్లో ఇప్పుడున్న కాంపిటేటివ్ ఎగ్జామ్లో అంతర్జాతీయ సంస్థలు, సదస్సులు, సమావేశాల నుంచి ప్రశ్నాపత్రాలు ఎక్కువగా అడుగుతున్నాడు. చౌగం, నాటో, ఒపెక్. ఒపెక్ అంటే ప్రపంచంలో పెట్రోలు నిల్వలు, పెట్రోలు నిల్వల కోసం ఉత్పత్తి చేసే ఒక సంస్థ ఒపెక్. నాము నాము next OPEC, O I C, group seven అంటే group of seven countries, G twenty, BRICS, E U అంటే European Union, SAARC, APEC, BIMSTEC, S C O అంతర్జాతీయ సంస్థలని క్లుప్తంగా రాయడం జరిగిందన్న. అంతర్జాతీయ సంస్థలు ప్రధానమైన టాపిక్లు రాశారు సారు. నెక్స్ట్ నాన్న దేశాలు, రాజధానులు, కరెన్సీ అంటే కరెన్సీ భాషలు. ఒక దేశం యొక్క రాజధాని ఏంటి, ఒక దేశం యొక్క రాజధాని ఏంటి, కరెన్సీ ఏంటి, భాషలు ఏంటి. నెక్స్ట్ నన్ను ఐదో టాపిక్లో ఏం రాశారో చూపిస్తా మీకు. సార్ ఏం రాశారో బుక్లో. సర్వోత్తమమైనవి అంటే ప్రపంచంలో పెద్దయినవి ఏంటి, చిన్నవి ఏంటి, ఎత్తైన శిఖరం ఏంటి, ఎత్తైన పర్వతం ఏంటి దీంట్లో ఉంటాయి. నెక్స్ట్ ప్రాచీన నామాలు, ప్రస్తుత నామాలు. గతంలో ఏమని పిలిచేవారు, ప్రస్తుతం ఏ పేరుతో పిలుస్తున్నారు అని ఈ బుక్లో ఉంది. నెక్స్ట్ నాన్న ప్రదేశాలు, భౌగోళిక మారుపేర్లంట. ఒక ప్రదేశాన్ని బట్టి ఏ పేరుతో పిలుస్తున్నారని ఈ టాపిక్లో ఏడవ పేజీలో రాయడం జరిగింది. ఏడవ టాపిక్లో రాయడం జరిగిందన్న. ఏడవ టాపిక్లో ఒక్కొక్క టాపిక్ వివరంగా ఉంది. ఎనిమిదవ టాపిక్లో తొలి వ్యక్తులు, భారతదేశంలో తొలి వ్యక్తులు ఎవరు, ప్రపంచంలో తొలి వ్యక్తులు ఎవరు, భారతదేశం తొలి రాష్ట్రపతి ఎవరు, ప్రపంచంలో తొలి మహిళా ప్రధాని ఎవరు, వరుసగా లైన్గా ఒక్కొక్క పేజీలో రాయడం జరిగింది.
నెక్స్ట్ నాన్న నదీ తీర నగరాలు. నదీ తీర నగరాలు, ఏ నది ఒడ్డున ఏ నగరం ఉంది, ఏ నది ఒడ్డున ఏ నగరం ఉంది, అలాంటి ఇందులో ఉన్నాయి. నెక్స్ట్ గ్రంథాలు రచయితలు, అంటే గ్రంథాలైన పుస్తకాలైన ఒకటే. ఏ పుస్తకాన్ని ఏ రచయిత రాశాడు, ఆముక్తమాల్యద ఎవరు రాశారు, లేకపోతే రాజతరంగిణి ఎవరు రాశారు, my truth అనే పుస్తకాన్ని ఎవరు రాశారు, the long walk to freedom ఎవరు రాశారు, the struggle in my life ఎవరు రాశారు, ఇందులో ఉంది నాన్న చూడు నాన్న గత ప్రశ్నాపత్రాల ఆధారంగా. నెక్స్ట్ నాన్న ముఖ్యమైన తేదీలు, ఇంపార్టెంట్ డేట్స్. జనవరి ఏంటి, ఫిబ్రవరి ఏంటి, మార్చి ఏంటి, ఏప్రిల్ ఏంటి, డిసెంబర్ వరకు లైన్గా రాయడం జరిగింది. ముఖ్యమైన తేదీలు ఒక యావరేజ్ స్టూడెంట్ కూడా, ఒక పిల్ల ఒక పిల్లవాడికి అప్పుడే కాంపిటేటివ్ వచ్చిన ఎగ్జామ్ పిల్లవాడికి ఏ విధంగా చదవాలి ఈ బుక్లో రాయడం జరిగింది. నెక్స్ట్ నానా, నెక్స్ట్ ప్రముఖ వ్యక్తులు నినాదాలు, స్టేట్మెంట్స్. Do or die ఎవరన్నారు? జై జవాన్ జై కిసాన్, లాల్ బహదూర్ శాస్త్రి. మీరు కొడితే కొట్టండి, మా వీపు పైన మా పొట్ట పైన కాదు. సంస్కారం లేని చదువు వాసన లేని పువ్వు వంటిది అంటాడు ఎవరు? గాంధీ గారు. నన్ను కానీ భారతదేశానికి ఒక్కరోజు ప్రధానమంత్రిగా నియమిస్తే నేను చేసే తొలి సంతకం మద్యపానం నిషేధం. అలాంటి సంతకాలు, అలాంటి నినాదాలు ఈ బుక్లో ఉన్నాయననా. ఒక పిచ్చివాడు తుపాకీకి నేను గురి కావలసి వస్తే దానికి నేను నవ్వుతూ అంగీకరిస్తాను, నా హృదయంలో నా పెదవులపైన దేవుడే ఉండాలన్నాడు మహాత్మా గాంధీ. ఎలాంటి పుస్తకాలు ఉంటాయి మాత్రమే, ఎలాంటి పుస్తకాలు మాత్రమే ఉంటాయి అవి. నెక్స్ట్ వ్యక్తులు బిరుదులు. గాంధీని ఏ పేరుతో పిలుస్తారు? రవీంద్రనాథ్ ఠాగూర్ని ఏ పేరుతో పిలుస్తారు? జవహర్లాల్ నెహ్రూని ఏ పేరుతో పిలుస్తారు? వ్యక్తులు బిరుదులు, టైటిల్స్. నెక్స్ట్ నాన్న క్రీడలు ఆటలు. క్రీడలు ఆటలు, క్రీడలు ఆటలు, స్పోర్ట్స్ అంటే క్రికెట్, చదరంగము ఇలాంటివి ఉంటాయి కదా, క్రీడలు ఆటలు. నెక్స్ట్ ఆ క్రీడలు ప్రధానంగా ఏమి ఇచ్చారంటే సారు వివిధ రకాలు అంతర్జాతీయ జాతీయ క్రీడలు. అంతర్జాతీయ అంటే ప్రపంచంలో ఆడే క్రీడలు ఏంటి, జాతీయ పరంగా ఆడే క్రీడలు ఏంటి. ముఖ్య భారత క్రీడాకారులు సచిన్ తెండూల్కర్, సానియా మీర్జా ఇలాంటి వారు ఉంటారు కదా, పివి సింధు ఇలాంటి వారు. అండ్ ప్రముఖ అంతర్జాతీయ క్రీడాకారులు అంతర్జాతీయ ప్రపంచ పరంగా ఎవరు ఉన్నారు. ముఖ్యమైన క్రీడా వేదికలు ఏ ప్లేస్లో, India largest, world largest hockey stadium ఎక్కడ ఉంది, బిర్సా ముండా హాకీ స్టేడియం ఎక్కడ ఉంది, ఒడిస్సా. అలాంటి ఇందులో ఉంటాయి. వివిధ దేశాలు జాతీయ క్రీడలు, వివిధ క్రీడలు ఆటగాళ్ళ సంఖ్య. అండ్ సపోజ్ క్రికెట్లో ఎంతమంది ఉంటారు, అండ్ చెస్లో ఎంతమంది ఉంటారు, అలాంటివి ఇందులో ఉంటాయి. క్రీడలు, ట్రోఫీలు, వాడుక పదాలు దీంట్లో ఉంటాయనన్నా.
నెక్స్ట్ అవార్డులు. అవార్డుల topic very very important. U P S C నుంచి గ్రూప్స్ నుంచి ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎందులో అయినా ఉంటాయన్న, ఎందులో అవార్డు లేకుండా ప్రశ్నాపత్రాలు ఉండవు. ప్రధానంగా ఏమి ఇచ్చారు? అంతర్జాతీయ అవార్డులు, నోబెల్ అవార్డులు, రామన్ మెగాసిస్ అవార్డులు, ఆస్కర్ అవార్డు ఎప్పుడు స్టార్ట్ చేశారు? Nineteen twenty nine. ఇతర అంతర్జాతీయ అవార్డులు. భారతరత్న ఎప్పుడు స్టార్ట్ చేశారు? Nineteen fifty four. Padma అవార్డులు నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్. సైనిక అవార్డులు ఇచ్చారు, భారత జ్ఞానపీఠ అవార్డులు ఇచ్చారు, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు భారతదేశ సినిమా రంగంలో అతి గొప్ప award Dadasaheb Phalke award, Major Dhyan Chand Khel Ratna award and క్రీడా అవార్డులు, స్పోర్ట్స్ అవార్డు అంటే ద్రోణాచార్య అవార్డు అండ్ క్రీడా కోచ్కి ఇచ్చే మేజర్ ధ్యాన్ చంద్, ఇవన్నీ దీంట్లో ఉంటాయి. నెక్స్ట్ నానా వివిధ అధ్యయన శాస్త్రాలు, వివిధ అధ్యయన శాస్త్రాలు. నెక్స్ట్ వన్ చూసుకుంటే పరికరాలు ఆవిష్కరణలు. పరికరాలు ఆవిష్కరణ అంటే ఒక్కొక్క పరికరాన్ని ఎవరు కనుగొన్నారు, ఆవిష్కరణ చేసిన వ్యక్తి ఎవరు, భారతదేశము రాష్ట్రాలు, దీన్నే జాతీయ అంశాలు అంటాం, నేషనల్ ఈవెంట్స్ అంటాం. భారతదేశంలో ప్రధానంగా ఏ రాష్ట్రంలో ఏముంది, ఒడిశాలో ఏముంది, అరుణాచల్ ప్రదేశ్లో ఏముంది, యూపీలో ఏముంది, బీహార్లో ఏం జరిగింది, తమిళనాడులో ఏం జరిగింది, ఎలాంటి ఉద్యమాలు జరిగినాయా, లేకపోతే ఇంపార్టెన్స్ ఏమైనా ఉన్నాయా, ఒక్కొక్క రాష్ట్రం గురించి వివరణ ఉంది ఈ బుక్లో. నెక్స్ట్ నానా భారతదేశము జాతీయ చిహ్నాలు, జాతీయ నది ఏంటి, జాతీయ క్యాలెండర్ ఏంటి, జాతీయ క్రీడ ఏంటి, ఒక మార్కు వస్తుంది, ఒక మార్కు వస్తుంది. దీంట్లో నుంచి ప్రతి టాపిక్ నుంచి ఒక మార్కు లేదా రెండు కవర్ అవ్వడం జరిగింది. నువ్వు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా ఈ జీకే బుక్ అనేది నీకు హండ్రెడ్ పర్సెంటేజ్ ఉపయోగపడుతుందన్నా. నువ్వు బుక్ చేసుకో, బుక్ చదువు, సార్ రాలేదని అడుగు, కానీ నువ్వు బాగా చదవాలి. ఒకటికి నెంబర్ ఆఫ్ టైం చదవాలి, నువ్వే విధంగా చదవాలి అని సార్ రాయడం జరిగింది ఈ బుక్కు. నెక్స్ట్ నేను భారతదేశం నృత్యాలు, భారతదేశం నృత్యాలు, భారతదేశంలో ఏ ప్రాంతాల్లో ఏ డ్యాన్స్ ఉంది, ఏ క్లాసికల్ డ్యాన్స్, తమిళనాడులో ఉన్న జానపదం ఏమంటాం, ANDHRAPRADESH లో ఏ పేరుతో పిలుస్తారు, అలాంటివి ఉన్నాయి దీంట్లో. నెక్స్ట్ గిరిజన తెగలు, గిరిజన తెగలు ట్రైబల్స్, ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. అంటే ANDHRAPRADESH లో ఏ పేరుతో పిలుస్తారు, తమిళనాడులో ఏ పేరుతో పిలుస్తారు, బిల్లులు అని లేకుండా బిల్లులు అనే గిరిజన తెగ మధ్యప్రదేశ్, ఎలాంటివి గిరిజన తెగలు ట్రైబల్స్. నెక్స్ట్ నాన్న జాతీయ పార్కులు, జాతీయ పార్కులు ప్రజెంట్ ఇండియాలో ఎన్ని ఉన్నాయి జాతీయ పార్కులు? How many national parks? One nought six. First national park ఏంటి? జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ ఎప్పుడు ఏర్పడింది? Nineteen thirty six, అందులో ఉన్నాయి ఈ బుక్లో. నెక్స్ట్ నాన్న ఈ జాతీయ పార్కులు భారతదేశం ముఖ్యమైన పార్కులు, బయోస్పియర్స్ ఎన్ని ఉన్నాయి, టైగర్ రిజర్వ్స్ ఎన్ని ఉన్నాయి? ప్రజెంట్ ఇండియాలో జాతీయ పార్కులు one nought six, biospheres eighteen, tiger reserve fifty three ఉన్నాయి, దీంట్లో ఉంటాయి.
నెక్స్ట్ నాన్న భారతదేశం జనాభా లెక్కలు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారంగా ప్రపంచంలో జనాభా ఎక్కువ ఉన్న దేశాలండి, ప్రపంచంలో జనాభా తక్కువ ఉన్న దేశాలండి, భారతదేశంలో జనాభా ఎక్కువ ఉన్న రాష్ట్రం ఏంటి, జనాభా తక్కువ ఉన్న రాష్ట్రం ఏంటి, దీంట్లో ఉన్న వివరణ. నెక్స్ట్ భారతదేశము ప్రాజెక్టులు, భారతదేశంలో వివిధ ప్రాజెక్టులు సైలెంట్ వ్యాలీ కానీ ఇవన్నీ ఉంటాయి. ఆపరేషన్స్, ముఖ్యమైన ఆపరేషన్స్ ఒక్కొక్క కమిటీ కానీ ఒక్కొక్క ఆపరేషన్స్ అంటాం. సపోజ్ ఉదాహరణకి రెండు వేల ఇరవై రెండు ఉక్రెయిన్లో చని ఉక్రెయిన్లో ఉండిపోయిన భారతీయులు తీసుకురావడం ఏ కమిటీ చేస్తాం, ఏ ఆపరేషన్ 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 విజయ్ కానీ ఆపరేషన్ మిషన్ గంగ కానీ ఇవన్నీ ఇందులో ఉంటాయి. నెక్స్ట్ నన్న కమిటీలు కమిషన్లు, కమిటీలు కమిషన్లు అన్న టాపిక్ ఎక్కువ చూడన్నా. కమిటీలు కమిషన్ టాపిక్ ఇరవై ఏడో టాపిక్ ఇచ్చారు వరుసగా లైన్గా మీకు. సమాచార వ్యవస్థ, ఆ సమాచార వ్యవస్థలో ఏమి ఇచ్చారు సార్ సార్ చూద్దాం. భారతీయ తపాలా వ్యవస్థ, వార్తాపత్రికలు, వివిధ న్యూస్ ఏజెన్సీలు, వివిధ భాషలో ప్రధాన పత్రికలు, రేడియో, దూరదర్శిని, ముఖ్య వార్తాపత్రికలు ఇచ్చారు నాన్న. రవాణా వ్యవస్థ, రవాణా వ్యవస్థ ఏమిచ్చారు? భారతీయ రైల్వేలు, వాడరేవులు, వాయు మార్గాలు, రోడ్డు మార్గాలు. నెక్స్ట్ రక్షణ వ్యవస్థ ఇచ్చారు నాన్న. సో నెక్స్ట్ వన్ సైన్స్ అండ్ టెక్నాలజీలో చూడనా, సైన్స్ అండ్ టెక్నాలజీ ఇప్పుడు కీలకమైన పాత్ర పోషిస్తుంది ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్లో. సైన్స్ అండ్ టెక్నాలజీ, అంతరిక్ష రంగం ఏంటి, అంతరిక్ష రంగము, భారత అంతరిక్ష రంగం ఏంటి, ఇస్రో యొక్క విభాగాలు ఏంటి, లాంచింగ్ స్టేషన్, ఉపగ్రహాల కూటమిలు, లాంచింగ్ వెహికల్, రాకెట్లు, ఉపగ్రహాలు, మంగళయాను, వ్యామగాములు, చంద్రయాను, అనురంగము, కంప్యూటర్ పరిజ్ఞానము, ఇలా క్లుప్తంగా రాయడం జరిగింది నాన్న. నెక్స్ట్ పర్యావరణ ఉద్యమాలు ఒప్పందాలు, పర్యావరణ ఉద్యమాలు ఒప్పందాలు, చిప్కో ఉద్యమం అంటాం. అంటే ప్రపంచంలో తొలిసారిగా పర్యావరణ ఉద్యమాలు ఏంటి, అంటే పర్యావరణ దినోత్సవం ఎప్పుడు జరుపుకున్న, పర్యావరణ చట్టం ఎప్పుడు వచ్చింది, ఇలా పర్యావరణ ఉద్యమాల గురించి క్లుప్తంగా రాయడం జరిగింది. నెక్స్ట్ నాన్న కోవిడ్ కోవిడ్ నైన్టీన్ కరోనా గురించి, కరోనా గురించి గ్యారంటీగా క్వశ్చన్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కోవిడ్కి ఏ వ్యాక్సిన్లు వచ్చాయి, కోవిడ్కి ఏ బట్ ఏ కంపెనీ, ఏ సంస్థ ఏ వ్యాక్సిన్ కనుగొన్న దీంట్లో రాయడం జరిగింది. అలాగే జనరల్ సైన్స్ కూడా ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ జీకేలో భాగంగానే జనరల్ సైన్స్లోనే ఏమేమి వస్తాయి క్లుప్తంగా అడగడం జరిగిందన్న. జనరల్ సైన్స్లోనే జనరల్ సైన్స్ కూడా సార వివరంగా రాయడం జరిగింది. జనరల్ సైన్స్ అంటే జనరల్ సైన్స్ అంటే జీకేలో భాగంగానన్నా. జీకే అంటే మొత్తం కలిపి ఉంటుంది. చరిత్రలోనే ఈ టాపిక్ రాయడం జరిగింది. చరిత్రలో చూడనా, సైన్స్లో ఈ టాపిక్ రాయడం జరిగింది. సైన్స్లోనే సైన్స్లో ఈ టాపిక్స్ రాయడం జరిగింది. చరిత్ర నాన్న ముప్పై ఆరో టాపిక్, ముప్పై ఆరో టాపిక్లో చరిత్ర, చారిత్రక యుగాలు, మానవ పరిణామం, శకాలు, సింధు నాగరికత, ప్రముఖ విదేశీ యాత్రికులు, ప్రసిద్ధమైన యుద్ధాలు, భారతదేశము అండ్ చూడనా, భూగోళ శాస్త్రము భూగోళ శాస్త్రము భూగోళ శాస్త్రము భూగోళ శాస్త్రం గురించి ఇచ్చారు. భూగోళ శాస్త్రము భూగోళ శాస్త్రం అంటే జాగ్రఫీ అంటాం మనం, జాగ్రఫీ అంటాం. సౌర కుటుంబము, ఖండాలు ఖండాలు దేశాలు, శిఖరాలు, ఎడారులు, చక్రవాతాలు, భౌగోళిక ఆవిష్కరణలు ఎంత క్లుప్తంగా ఎక్స్ట్రాడినరీ రాశాను అన్న. మేజర్గా అనుకుంటాం మనం ఏమనుకుంటామంటే జీకేలో కొంతమంది పుస్తకాలు ఎలా ఉంటుందంటే ఓన్లీ జీకే పరంగా రాసేస్తారు. కానీ సార్ ఏమి రాస్తారంటే అన్ని సబ్జెక్టుల మీద, జనరల్ సైన్స్ మీద, సోషల్ అన్నీ కలిపి క్లుప్తంగా నీకు ఈ బుక్ అయితే హండ్రెడ్ పర్సెంటేజ్ ఉపయోగపడుతుందని నా నమ్మకం, నా గట్టి నమ్మకం. నువ్వు కూడా ఈ బుక్ చదివి ఒక్కసారి బుక్ చేసుకుని అమెజాన్ ప్రైమ్లో ఈ బుక్ ఏంటి సార్ అని చదివితే దాంట్లో ఉన్న ప్రత్యేకతలు ఏంటి అని మనకు తెలుస్తుంది. ముప్పై ఏడులో పాలిటీ, భారత రాజ్యాంగం గురించి ముఖ్యమైన పాయింట్ పిల్లవాడికి అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో సార్ ఇచ్చారు నాన్న. ముప్పై తొమ్మిదో పాయింట్ నాన్న అభివృద్ధి పథకాలు ఇచ్చారు. అభివృద్ధి పథకాలు పథకాల గురించి ఇప్పుడు రానున్న పోటీ పరీక్షలో కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏంటి, స్టేట్ గవర్నమెంట్ యొక్క పథకాలు ఏంటి అని దీంట్లో రాయడం జరిగింది దీంట్లో రాయడం జరిగింది నాన్న. నెక్స్ట్ అబ్జర్వేషన్స్, అబ్రివేషన్స్ అంటే తెలుసు కదా, ఏ ఏడిబి అంటే ఏంటి, సెబీ అంటే ఏంటి, ఆర్బీఐ అంటే ఏంటి, ఎస్బీఐ అంటే ఏంటి, నాబార్డ్ అంటే ఏంటి, ఫుల్ ఫామ్, ఒక ఫుల్ ఫామ్ ఇచ్చి దాంట్లో క్రింది వాటిని విస్తరించండి అంటాడు. నెక్స్ట్ నాన్న మిసిలేనియన్స్, మిసిలేనియన్స్ అనే టాపిక్ నలభై ఒకటిలో పెట్టారు. అర్థశాస్త్రం చెప్పాం ఆల్రెడీ మీకు. అండ్ లాస్ట్ నాన్న ఏమని ఇచ్చారంటే సారు ప్రీవియస్ పేపర్స్, ఇది నాన్న మెయిన్ మనకు కావాల్సిన. ఏ నువ్వు ఏం చేస్తావంటే మార్కెట్లో ఒక బుక్ తీసుకున్నప్పుడు నేనేం చెప్తానంటే ఈ బుక్కే హండ్రెడ్ పర్సెంటేజ్ కాదు కన్నా నేను చూసిన బుక్లో దీంట్లో ప్రధానమైన బుక్ ఎందుకని నాకు అనిపిస్తుంది అంటే ప్రీవియస్ పేపర్స్. అందరూ ఏం చేస్తారంటే వాళ్ళు వ్యాపారాలు అందరూ అంటే ఎవరు బట్ ఎవరిష్టం వాళ్ళది బుక్కు రాసి వదిలేస్తారు. కానీ సారు ఎంత విధంగా రాస్తారంటే, ఎంత ఓపికతో రాస్తారంటే నిజంగా సార్కి యాడ్సప్ చెప్పాలి. ఎందుకు అంటే నాన్న సారు అనేది ప్రీవియస్ పేపర్లు కానిస్టేబుల్కి ఏ విధంగా ఉపయోగపడుతుంది, DSC కి ఏ విధంగా ఉపయోగపడుతుంది, రైల్వేకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది సారు ఎక్స్ట్రాడినరీ రాసిన ప్రీవియస్ పేపర్లో అంత ఓపికతో రాయాలంటే చాలా కష్టమైన ప్రీవియస్ పేపర్స్. దీంట్లో ప్రీవియస్ పేపర్ రెండు వందల డెబ్బై ఆరు నుంచి రెండు వందల ఎనభై ఆరు వరకు ఇవ్వడం జరిగింది. నలభై రెండో నలభై రెండో లెసన్లో ఉంటుందన్న చూడు. కరెక్ట్ సారు జీకేతో ఆగిపోకుండా జీకేతో ఆగిపోకుండా మీకు తెలుసా అన్నాడు. మీకు తెలుసా అంటే నాన్న కరెంట్ అఫైర్స్ అంశాలు కూడా జోడించి రాయడం జరిగింది. చూడు, మీకు తెలుసా అంటే కరెంట్ అఫైర్స్ అంశాలు కూడా సారు రాయడం జరిగింది నాన్న. ఇప్పుడు గత ప్రీవియస్ పత్రాలు మీకు చూపించడం జరుగుతుందన్న. గత ప్రీవియస్ పత్రాలు చూడు, ప్రీవియస్ పత్రాలు మీకు చెప్పాం కదా.
ఇదే నాన్న ప్రీవియస్ పేపర్లు, గత ప్రశ్నాపత్రాల ఆధారంగా ప్రీవియస్ ప్రీవియస్ TET TRT అన్ని ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధానంగా సార్ రాశారు బుక్. నలభై రెండవ టాపిక్లో ఉంటుంది. నలభై రెండో టాపిక్ రెండు వందల డెబ్బై ఆరు నుంచి ప్రీవియస్ పేపర్లో ఉంటాయి, ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి. చూడనా ఈ బుక్ TEACHERS ACADEMY, మళ్ళీ మళ్ళీ చెప్పిన teachers academy D S C, A P P S C, T S P S C రెండు రాష్ట్రాల్లో ఉన్న స్టూడెంట్స్కు ఈ బుక్ అనేది బాగా ఉపయోగపడుతుందని నేను ఆల్రెడీ ఏపీ తెలంగాణలో క్లాస్ చెప్పాను. నా స్టూడెంట్స్ మ్యాక్సిమం తెలుసు, నేను చెప్పాను నమ్ముతారు. అయినా ఇక్కడ రాసిన ఒక వ్యక్తి సీనియర్ ఫ్యాకల్టీ, గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి బోధనకే పరిమితమైన వ్యక్తి మన మాల్యాద్రి సారు. ఆయన ఎన్నో చూసుంటారు, ఎంతో అనుభవం చూసుంటారు నాన్న. గ్రూప్స్ కానీ ఎస్ఐ కానీ కోచింగ్ ఇవ్వడంలో ప్రధాన పాత్ర పోషించిన వ్యక్తి ఎవరు? Malyadri sir. Kanigiri teachers academy అని ఒకసారి యూట్యూబ్ ఛానల్ కూడా చూస్తే తెలుస్తుందన్న మన వీడియోస్ ఏ విధంగా ఉంటాయి, మన వీడియోస్ మన యాప్ ఒక్కసారి మన యాప్ ఒక్కసారి ఓపెన్ చేయి, మీ ఫ్రెండ్స్కి ప్రతి ఒక్కరికి కూడా నువ్వు చెప్పాలి నాన్న మన బుక్ ఏ విధంగా ఉంటుందో. మన సార్ చెప్పారు, మన రాము సార్ చెప్పారు, నమ్మాలి. ఇదే నాన్న మన బుక్ TEACHERS ACADEMY వారు రాసిన general knowledge general knowledge executive study material according to last latest syllabus అంటే రీసెంట్గా జరిగిన అంశాలు కూడా దీంట్లో జోడించి రాశారు. ఇంకా నా పి MALYadri REDDY సీనియర్ ఫ్యాకల్టీ గారు అంటే TEACHERS ACADEMY గౌరవనీయులైన మాల్యాద్రి సార్ ఆధ్వర్యంలో రాయడం జరిగిందన్న. ఈ బుక్ ప్రతి ఒక్కరు అవైలబుల్ ఆన్ అమెజాన్ ప్రైజ్ అని ఉంది. ఈ బుక్ రెండు వందల ఎనభై ఎనిమిది పేజీలతో రాయడం జరిగింది. All competitive exams, S I, constable, D S C, railway groups ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. బుక్ ఎవరైనా మీరు ఆర్డర్ చేయాలనుకుంటే TEACHERS ACADEMY కనిగిరి వారు అమెజాన్ ప్రైమ్లో ఉంది నాన్న. అమెజాన్ ప్రైమ్లో మాత్రమే, మార్కెట్లో మాత్రం లభ్యం కాలే. ఈ పాయింట్ గుర్తుపెట్టుకో. మార్కెట్లోకి సార ఇవ్వడం ఇష్టంలే, అమెజాన్ ప్రైమ్లో మాత్రమే. ఇంకా కావాలంటే దగ్గర బంధువులు ఎవరైనా ఉంటే దగ్గర ఈ పరిసర ప్రాంతాలు వచ్చి టీచర్స్ అకాడమీకి నేరుగా వచ్చి బుక్ తీసుకోవచ్చు. ఎందుకు ఇంతలా చెప్తున్నాను సార్, మాకు మార్కెట్లో దొరకవు ఆ బుక్స్, దొరుకుతాయి, కానీ మనకి జాబ్ రావాలంటే కొన్ని పుస్తకాలు మాత్రమే ఉంటాయి. అలాంటి పుస్తకాలు చదువు, విజేత అవ్వు.